న్యూస్తో నా పేరు కిరణ్ కుమార్ పుడ హెడ్లైన్స్ బీసీ సంక్షేమ సంఘ ఆంధ్రప్రదేశ్ విశాఖ సమావేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘ అధ్యక్షుడు యాజనీన్ శంకర్ ఆధ్వర్యంలో కొత్తగా గ్రేటర్ విశాఖ బీసీ అధ్యక్షుడిగా చంద్రబోసు ప్రమాణ స్వీకారం చేశారుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వహించినటువంటి బీసీ నాయకులు అందరికీ హృదయపూర్వ నమస్కారాలు మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతూ ఉంది ఇంతవరకు కూడా ఈ యొక్క బీసీ కులాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారే తప్ప సంస్థ రంగాల్లో జనాభా హామర్షా ప్రకారంగా వీరికి న్యాయం జరగాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయకపోవటం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం కుల లెక్కించమని ఆనాడు బ్రిటిష్ వారు పరిపాలన చేసినప్పుడు జనగణంతో పాటు కులగణాంకాన్ని చేయటానికి ఒక ఫార్మేట్లో ఏబిసి ఓబీసీ కాలాన్ని పెట్టారు స్వతంత్రం వచ్చిన తర్వాత మన వారు ఆ కాలాన్ని ఆ ఫార్మేట్లో ఉన్నటువంటి దాన్ని తీసేయడం కూడా జరిగింది అంటే బ్రిటిష్ వాడు మన యొక్క కులాల యొక్క గణాంకాలమే పెట్టేటువంటి దృష్టిని మన పాలకులు పెట్టకపోవటం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కులగణాంకాలు చేయాలి బీసీలకి న్యాయం జరగాలి ఓబీసీలకి అని మాట్లాడుతూ ఉంటారు అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ ఊసే మాట్లాడపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన ఈ క్రమంలో సంపదను కూడా సృష్టిస్తూ ఉంది బీసీ ఉత్పత్తి కులాలే ఈ కులాలు దేశంలో సంపద సృష్టించేది వారు కూడా వీరే కానీ ఈరోజుకి సరైనటువంటి ఆదరణ సరైనటువంటి రాజకీయ మరి అవకాశాలు కల్పించకపోవటం అనేది ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం సరే అన్ని ఏ ప్రభుత్వాలైనా సరే వీళ్ళు చాలా చిన్న చూపు చుట్టూ అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇవాళ మోడీ గారు ఉన్నారు నేను ఒక ఓబీసీని నేను ఒక చాయ్ నేను ఒక పేపర్ బాయ్ అని చెప్పుకుంటా ఉన్నాడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషమే కానీ ప్రజలందరూ కూడా ఏ విధంగా ఆశించారంటే కింద గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి మన యొక్క కష్ట సుఖాలు గమనించినటువంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి దేశానికి ప్రధాని అయితే తప్పనిసరిగా మన యొక్క కోరికలు తీరుతాయని చెప్పని ఎంతో ఆశతో ప్రధానమంత్రిగా చేసినటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు కానీ ఈరోజు వరకు కూడా కులగణాంకాలు లెక్కిస్తాను అని చెప్పిన మాట అనకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్లమెంట్లో వీళ్ళు మాట్లాడారు ఈ దేశంలో ఓబిసి కులగణాంకాలు చేయాలి మేము దానికి పూర్తిగా మద్దతు ఇస్తాం అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు కానీ వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రెండు తప్పాలు అయిపోయి మూడో తప్ప కూడా మరి ప్రధానమంత్రి గారు మోడీ గారిని ఎన్నిక చేసుకోవటం జరిగింది అయ్యా మీరు ఆర్ఎస్ఎస్ వాడి యొక్క భావజాలంలో మీరు పూర్తిగా మునిగిపోయి ఉన్నారు దయచేసి బయట ప్రపంచానికి రండి వచ్చి ఈ వర్గాలన్నీ కూడా ఏ విధంగా అష్ట కష్టాలు ఉన్నారో ఈ దేశంలో సంపదలు సృష్టించి కూడా ఇవాళ అలో మరి భిక్షాటం చేసేటువంటి పరిస్థితులు ఈ కులాలు ఉన్నాయి ఇవాళ చేతి వృత్తులు కూడా పూర్తిగా అన్నీ అంతరించిపోయినటువంటి ఈ నేపథ్యంలో ఈ కులాల యొక్క రాజకీయం కానీ ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో కూడా ముందడుగు వేయాలంటే మీరు తప్పనిసరిగా కులగణాంకాలు మండల సిఫార్సుని అమలు చేయాలి అదేవిధంగా మీరు తీర్మానం చేసి ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని ఒక రిజర్వేషన్ పాస్ చేసి కేంద్రానికి పంపించడం కూడా జరిగింది మేము చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నాం అయ్యా మీరు ఇవాళ కీలక పాత్ర పోషిస్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్లో ఈ ప్రభుత్వంలో మీరు తప్పనిసరిగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కానీ ఈ దేశంలో ఉన్న ప్రధానమంత్రితో కానీ అందరితో కూడా మాట్లాడి చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం అవకాశం కల్పిస్తే మరి ఈ దేశంలో ఒక మంచి నాయకత్వాన్ని ఎంచుకున్న వారు అవుతారని చెప్పిన విషయంగా ఈ రోజు వరకు కూడా చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి అదేవిధంగా మరి ఎవరికి లేనటువంటి క్రిమినేజీ పెట్టారు ఆ క్రిమినేల్ని కూడా మేము ఎత్తేయమని చెప్పని అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మేము చెప్పడం కూడా జరిగింది ఈ దేశంలో బలహీన వర్గాలకు బీసీ మంత్రిత్వ శాఖని ఎప్పుడో పూర్వం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పెట్టినటువంటి దాఖలు ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా పెట్టినటువంటి దాఖలాలు లేవు బీసీ మంత్రిత్వ శాఖలు పెట్టాలి జనాభా దామాశాల ప్రకారంగా నిధులు కూడా కేటాయించి వారి బడ్జెట్లో కేటాయించిన నిధులకి చట్టబద్ధత కల్పించే కార్యక్రమాన్ని మీరు పూర్తిగా తీసుకోవాలని చెప్పని అదేవిధంగా మహిళల బిల్లు పాస్ పార్లమెంట్ లో నూతన భవనాన్ని ప్రారంభించాం చాలా సంతోషించాం ఆ రోజున కానీ ఇంతవరకు ఓబీసీ మహిళలకి ఇంత శాతం రిజర్వేషన్ అని మీరు ఎందుకు ప్రకటించడం లేదు అనేది మా అందరికి కూడా చాలా బాధాకరమైన అంశం లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రి కావాలని ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావాలని అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి కావాలని ఉద్దేశంతో మేము బలోపేతానికి ఒక కార్యాచరణని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఆ క్రమంలోనే ఈ రోజున బోస్ గారిని గ్రేటర్ విశాఖకి అధ్యక్షుడిగా నియమిస్తూ అదేవిధంగా త్వరలోనే అన్ని ప్రాంతాల్లో కూడా కార్యక్రమాలు తీసుకుని మేము సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ఏ కులం లేదు ఏ మతం లేదు మన అందరూ కూడా ఒకే ఒక బీసీ కులం అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్లాలని చెప్పని మీడియా మిత్రుల ద్వారా మీ అందరూ కూడా తెలియజేస్తాం అన్ని కులాల వారు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ రాష్ట్ర కార్యవర్గం శ్రీనివాస్ గారు అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్ అదేవిధంగా స్టడీ సర్పీ వెంకటేశ్వరావు గారు కానీ ప్రతి ఒక్కరున్నారు ఇక్కడ ఏంటంటే చాలా స్పష్టంగా మనం ప్రభుత్వాల్ని అడగాల్సిన అంశం ఎంత కాలం ఉన్నా ఎన్ని రోజులు జరిగినా మనకు రావాల్సిన హక్కుల గురించే ఇంకా మనం పోరాటం చేస్తున్నాం కానీ కొత్త దాని గురించి దేని గురించి మనం అయితే పోరాటాలు లేవు పోరాటం లేవంటే ఉన్నది పోయేదాన్ని కాపాడుకోవడానికే మన ప్రయత్నాలన్నీ ఒకప్పుడు థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో ఉన్న థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కోల్పోవడానికి ఇదే ప్రభుత్వాలు కారణం మళ్ళీ అదే థర్టీ ఫోర్ పర్సెంట్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేది ఏ ప్రభుత్వాలు లాలూ ప్రసాద్ యాదవ్ శరత్ యాదవ్ వీళ్ళందరూ మా మహిళల యొక్క కోట ఏంటి అని అడిగినప్పుడు దానికి సంబంధించిన సమాధానం ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా తెలియచేయలేదు కానీ ఈ రోజు మళ్ళీ అదే ప్రశర్ని మళ్ళీ చట్ట సభల్లో మహిళలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని మరి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం తీసుకుని వస్తే మళ్ళీ అదే ప్రశ్ని గురించి మనం పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతానే ఉన్నాయి ఈ యొక్క దేశంలో ప్రజలు ఎంతమంది ఉన్నారు ఈ ప్రజల సంపదను సృష్టిస్తుంది ఎవరు ఈ దేశం నడుస్తుంది ఎవరి ఆలోచనలతో ఎవరి యొక్క విధానాలతో పాలన చేస్తుంది ఈ యొక్క వ్యక్తులు అయ్యుండొచ్చు కానీ ఈ యొక్క రాష్ట్ర దేశ భవిష్యత్తులో ఎవరితో ముడిపడంలో అనేది ప్రభుత్వాలు గుత్తరం కార్పొరేషన్ అనేది లేదు బీసీ కార్పొరేషన్ నిధులు ఏమైపోయినో తెలియదు ఈ ప్రభుత్వం వచ్చినా కనీసం బీసీ కార్పొరేషన్ గురించి అయినా మాట్లాడుతుంది కానీ బీసీ కార్పొరేషన్ పెట్టినంత మాత్రాన ప్రజలకు ప్రజలకేం ఉపయోగపడుతుందనే దాని గురించి కూడా మనం ఆలోచన చేయాలి అత్యధిక శాతం బీసీ లే పేపర్ చూసేది అది టీవీ చూసి అది ఉన్న శాతం మన ఓస్ గారిని నియమించడం కోసం ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది అలాగే ఇప్పుడు పెద్దలు ప్రెసిడెంట్ గారు అందరూ మాట్లాడారు ఓన్లీ బీసీలు అనేసరికి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాం మనం కానీ కేవలం రాజకీయంగానే మన ఓట్ బ్యాంక్గానే చూస్తున్నారు ఉందండి అందులో భీమ్లే ఉందండి భీమ్లీలో బీసీలు ఎక్కువ ఉన్నారు రెండు లక్షల బయటకు ఓట్లు బీసీలు ఉన్నారండి కానీ ఇక్కడికి వచ్చి ఎవరు చేస్తున్నారు ఓసీలో వేడుకున్నారండి ఓసీలు వేస్తున్నారు అది బయట నుంచి వరుసలో వచ్చి ఎక్కడ బీసీలు అనగదొక్కుతున్నారండి ఏ గవర్నమెంట్ వచ్చినా బీసీలకు మాత్రం చేసే న్యాయం మాత్రం ఎవరూ చేయట్లేదండి ఇది మాత్రం ఈ పోరాటం ఐక్యత ఐక్యత आणि ఎప్పుడు ఇలాగే ఉంది కానీ ఇలా లేదు సహజ న్యాయం అన్నది సామ్రాజ్య సిద్ధ న్యాయం అన్నది ఎప్పుడు రెండు కా ఖాటాలు బ్యాలెన్స్గా ఉండాలి సహజ న్యాయం ఏంటంటే ఎటు సైడ్ బరువు ఉండి అటు అటు దిగాలి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో నూటికి తొంభై శాతం బహుజనులు ఉన్నారు నూటికి అరవై శాతం బీసీలు ఉన్నారు మరి రాష్ట్ర దేశంలో ప్రజలు బాగుండాలంటే సామ్రాజ్యాధికారమే మూల స్తంభం అని అందరికీ తెలిసిన విషయమే